బ్యూటిఫుల్ బంతి పూలు ఎంత బాగా వచ్చాయో చూడొచ్చు ఇక్కడ colour.
Welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఈరోజు గార్డెన్లో ఇక్కడ చూడండి, మొన్న పాలినేట్ చేసింది కదా, ఈ కాకరకాయ వచ్చేసింది. ఇక్కడ ఇంకొకటి ఈరోజు బ్లూమ్ అయింది అన్నమాట ఫ్లవర్. ఇది గాలికి అటు ఇటు వెళ్ళిపోతుంది. చూడండి ఎన్ని ఫ్లవర్స్. ఇగో ఇక్కడ ఇది పాలినేట్ చేయాలి. ఈ కాకరకాయ చిట్టి కాకరకాయ లాగే ఉంది, చూడాలి పెరిగిన తర్వాత. ఇదిగో ఇక్కడ చూడొచ్చు బెండ పువ్వులు. ఇక్కడ చూడండి, ఇగో మొన్న చూసాను కదా ఈ బెండకాయ, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అసలు ఎంత ముద్దుగా అనిపిస్తుందో చూస్తుంటే మటుకి. బెండ మొక్కలు ఎంత ఫ్రెష్గా తీసుకోవచ్చు అనమాట. నిన్న ఇది ఫ్లవర్ పూసింది, కాకపోతే నిన్న ఇంకా వరలక్ష్మి వ్రతం హడావిడిలో ఉండి చూపించలేకపోయాను. ఇంకా ఇది కూడా మొగ్గ అయితే వస్తుంది. ఇంకా పచ్చిమిర్చి చూడండి, కొయ్యక మొత్తం లావ్ అయిపోయింది. చాలా ఫ్లవర్స్ కూడా చాలా వచ్చినాయి, ఘోరంగా వచ్చింది. ఇది చూసారా సబ్జా గింజల చెట్టు, ఇది బాగానే ఉంది పెరుగుతే, కానీ కాకపోతే ఏంటంటే నా మల్లె చెట్టుని డ్యామేజ్ చేస్తుంది. వేరే దాంట్లో తీసి పెడదామంటే మళ్ళీ బ్రతికిద్దే లేదనిపిస్తుంది, చూడాలి. ఇంకా మల్లె మొక్కలే అంట్లన్నీ వేరే దాంట్లో పెట్టేస్తే సరిపోతాయి. ఇది చాలా మంచిది అసలు, బాబాకి పూజకి బాగా వాడతారు. ఇంక ఇక్కడ చూడండి మొగ్గలు ఎన్ని ఉన్నాయో అసలు. ఎన్ని నిన్న కొన్ని కోసాను, నిన్న అడావిల్లో చూపించలేకపోయాను. ఇంక ఇక్కడ చూడండి రెండు మొగ్గలు. ఇవి నేను ఊరెళ్తున్నాను, వచ్చేసరికి పూసి రాలిపోతాయి అన్నీ. అసలు మొగ్గలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ కూడా ఇంకొక మొగ్గు ఉంది, వచ్చే వరకు అయితే ఉండవు, ఇంకా అసలు పువ్వులు రాలిపోతాయి. ఇంకా దేవగన్నేరు అయితే మొత్తం కోసాను, ఓన్లీ మొగ్గలే ఉన్నాయి. అసలు యాక్చువల్లీ నేను దేవగన్నేరు పొద్దున పూస్తాయి అనుకున్నాను, కానీ నాకు నేను అసలు ఆఫ్టర్నూన్ పూస్తాయి. నేను ఎప్పుడైనా ఆఫ్టర్నూన్ గార్డెన్కి వచ్చినాను అనుకో, అప్పుడు బ్లూమ్ అవుతున్నాయి ఫ్లవర్స్. చూడండి ఇది గ్రోతింగ్ బాగానే ఉంది. ఇక్కడ చూడొచ్చు బెండ మొక్క అప్పుడు ఇందులో పెట్టాను కదా, మంచిగా బ్రతికేసింది. కాకపోతే ఇగో ఇదంతా అల్లుకుపోతుంది ఇందులో. బంతి మొక్క కూడా పెరిగింది. కొన్ని కొన్ని ఇగో ఈ మొక్కలన్నీ ఇందులో ఉండిపోతుంది. ఇందులో కాకర మొక్క మళ్ళీ ఇక్కడ మొలకెత్తింది. ఇవన్నీ వద్దు, పోషకాలన్నీ వీటికి వెళ్ళిపోతాయి. గోరు చిక్కుడు. ఇది చిన్న వ్లాగ్ ఫ్రెండ్స్ ఈరోజు అయితే, సారీ ఫ్రెండ్స్ చిన్న వీడియోనే. ఇంకా ఊరు వెళ్తున్నాను హడావిడిగా, మళ్ళీ 2 డేస్ వరకు అప్డేట్ ఇవ్వను అని చెప్పేసి ఇలా అయితే తీస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై చేస్తాను. ఇంకా ఊరు వెళ్తున్నాను, కొత్త కొత్త మొక్కలన్నీ తీసుకొస్తాను.
వర్షం అయితే పడుతుంది, స్టార్ట్ అయింది.
ఇక్కడ మీరు చూడొచ్చు బ్యూటిఫుల్ బంతి పూలు ఫ్రెండ్స్. ఇది దీని గురించి అయితే అప్డేట్స్ నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. ఎంత బాగా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట ఈ పువ్వులు అయితే. నిజంగా ఎంత అందంగా ఉన్నాయో. ఈ సీడ్స్ అయితే నేను తప్పకుండా కలెక్ట్ చేస్తాను మన గార్డెన్లో. ఇక్కడ బీర పువ్వులు వచ్చేసి ఇది మొన్న తీసాను అనమాట, అది ఇప్పుడు ఇందులో యాడ్ చేశాను. చాలా బాగా వస్తున్నాయి ఫ్లవర్స్ అయితే, పిందెలు కూడా వస్తున్నాయి. మన గార్డెన్లో అయితే ఒక్కసారి మీరు చెక్ చేయొచ్చు అసలు లాస్ట్ ఇయర్ అయితే ఎన్నెన్ని బీరకాయలు కోసామనేది. వీటికి కూడా హ్యాండ్ పాలినేట్ అయితే ఖచ్చితంగా చేయాలి. జస్ట్ నేను కిందనే పాకిస్తూ ఉంటాను మొక్కలు అయితే, పందిర్లు అవి అయితే వేయను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching. Flowers అయితే బీభత్సంగా వచ్చినాయి అనమాట.